హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అండ్ అంజలి అంటే చాలా సీరియస్గా రాస్తుంది. అండ్ ఎక్కడికి వెళ్ళి రాస్తుందో మీకు టైటిల్ చూస్తే అర్థమవుతుంది కదండి. సో నేనేం రాస్తున్నాను ఏంటి అన్నది ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడాలని అనుకుంటున్నానండి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Anjali Ganesh Telugu vlogs అండి. అండ్ మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తే మా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ మీ లైక్స్ నాకు చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతాయన్నమాట. అండ్ ఇప్పుడైతే మేము హల్దియాలో ఫస్ట్ టైం ఫ్లవర్ షో చూడటానికి అయితే వెళ్తున్నామండి. అండ్ ఫస్ట్ టైం ఫ్లవర్ షో చూస్తున్నాము. అండ్ లాస్ట్ ఇయర్ అయితే మా బావ చూశారు. లాస్ట్ ఇయర్ మేము ఈ టైంకి అయితే రాలేదండి. సో ఇదే మాకు ఫస్ట్ ఫ్లవర్ షో అనమాట అండ్ హల్దియాలో. అందుకని చెప్పి ఇంకా ఫ్లవర్ షో చూద్దామని అయితే మేము మా పిల్లలమైతే రెడీ అయిపోయామండి. అండ్ మా బావకైతే ఈవినింగ్ షిఫ్ట్ అనమాట. సో మా బావ షిఫ్ట్కి అయితే వెళ్ళిపోయారు. అండ్ నేను ఇంకా పిల్లల్ని తీసుకుని వెళ్దామని ఇంకా రెడీ అయిపోయాం అనమాట. అండ్ టైం చూస్తే ఈవినింగ్ 7 అయిపోయింది. అండ్ ఈ 7కి అయితే మేము రెడీ అయ్యి వెళ్తున్నామండి. అండ్ ఇక్కడైతే మా పిల్లలు ఇంకా లిఫ్ట్ దగ్గరికి వచ్చి ఇంకా స్టార్ట్ అయిపోయారు.
చలో.
అండ్ ఇక్కడికి కిందకు వచ్చిన తర్వాత ఇంకా మా పాపకి తన ఫ్రెండ్ కనిపిస్తే తను మాట్లాడుకుంటుంది, తనకు చెప్తుంది అనమాట వెళ్తున్నామని. అండ్ ఇక్కడ బాబీ వాళ్ళందరూ సమ్ మీటింగ్ ఏదో పెట్టుకున్నట్టున్నారండి. అండ్ ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ అనమాట. సో వీళ్ళు మీటింగ్ అయితే పెట్టుకున్నారు. ఇంక మేమైతే బయలుదేరిపోయాము. అండ్ ఇప్పుడైతే మా టౌన్షిప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అండ్ టౌన్షిప్ దగ్గరికి వచ్చాక ఇంకా ఈ గేట్ నుంచి ఎంట్రీ ఉంటుందా లేదా అని అనుకున్నాము. సో మాకైతే చెప్పారు, ఇలా వద్దు మేడం, వేరే గేట్ నుంచి ఎంట్రీ ఉంది వెళ్ళండి అని. సో మాకు ఇక్కడ వర్క్ ఉంది అని చెప్తే ఇంకా ఎంట్రీ అయితే ఇంకా ఇచ్చారండి. సో ట్రాఫిక్ అది ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఈ ఎంట్రీ అవ్వదని చెప్పారనమాట. అండ్ మా బాబుకి సైకిల్ అయితే ఇంక ఇక్కడే ఉంచేసామండి. గ్రౌండ్ దగ్గర క్వార్టర్ ఉంటే ఫ్రెండ్ వాళ్ళది, సో అక్కడే ఉంచేసాం అనమాట. ఇంకా ప్రతిసారి ప్రాక్టీస్కి, క్రికెట్ ప్రాక్టీస్కి వచ్చేటప్పుడు ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంటి దగ్గర ఉండాల్సిన సైకిల్ ఇక్కడ తెచ్చి అయితే పెట్టేసాం అనమాట. అండ్ ఈ రోజైతే ఇంకా సైకిల్ చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది మాకు. సో ఆ సైకిల్ అయితే తీసుకోవడానికి వెళ్తున్నామండి ఇక్కడ క్వార్టర్ దగ్గరికి. ఇంకా పక్కన వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా అన్ని లైటింగ్స్ అయితే అరేంజ్మెంట్ చేశారండి. సో ఫుల్ లైటింగ్తో కలకలలాడుతుంది టౌన్షిప్ అంతా. అండ్ చాలా చాలా బాగుంది కదా. అండ్ సైకిల్ అయితే ఇంకా ఇక్కడే ఉంచాం కదండి. సో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకోవాలి. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా పాప వెళ్ళి ఇంకా సైకిల్ అయితే తెచ్చిమని చెప్పాను. అండ్ ఇంకా కనిపిస్తే ఇంకా అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది కాసేపు. సో ఇంకా వెళ్ళి తీసుకొచ్చేసింది తను. అండ్ తీసుకొచ్చిన తర్వాత ఇంకా మా వాడైతే ఇంకా సైకిల్ కోసమే వెయిట్ చేస్తున్నాడు. సో సైకిల్ తేగానే ఇంకా దాని మీద కూర్చుండిపోయాడు అనమాట. ఇంకా మాకు బాగుంది కదా సైకిల్, కొంచెం హ్యాండ్స్ ఫ్రీ అనమాట. అండ్ పిల్లలు సైకిల్ మీద కొంతసేపు ఉన్నా సరే మనకి కొద్దిగా ఫ్రీగా తిరగడానికి అవుతుందని చెప్పి ఇంకా ఈ సైకిల్ అయితే ఇంకా యూజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా మా పాప అయితే ఇంకా వాడిని నడిపించేస్తుంది ముందుకి.
అండ్ ఇదైతే మనకి గోల్డెన్ జూబ్లీ అయినప్పుడు ఇదంతా కంప్లీట్గా రెనోవేట్ చేసామని చెప్పా కదండి. సో ఇదంతా మొత్తం రెనోవేషన్ అయ్యింది. ఇప్పుడంతా ఒక సినిమాస్టిక్ వ్యూ లాగా మనం ఎప్పుడైనా ఫొటోస్కి వీడియోస్కి అయితే ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. అండ్ పక్కన కూడా మనకి బోటింగ్ కూడా ఉందన్నమాట. సో బోటింగ్ ఉంది, ఇంకా పక్కన నెహర్ ఉంది. సో చాలా చాలా బాగుందన్నమాట. అండ్ నెహర్ మధ్యలో మనకి టెంపుల్ కూడా ఉందండి. అండ్ మనకి ఇక్కడ ఎంట్రన్స్ గేట్ దగ్గర మనకి మంచిగా డిజైన్ అయితే చేశారు పువ్వులతో. అండ్ ఇప్పుడైతే మనం గ్రౌండ్ దగ్గరికి, ఫ్లవర్ షో దగ్గరికి అయితే వచ్చేసామండి. అండ్ ఫ్లవర్ షో చూసారా, మనకి పైన ఇండియన్ ఆయిల్ అని Haldia refinery 46th annual flower show అంటండి ఇది. సో ఇక్కడ గ్లోరియస్ 50 years అని రాసి కూడా పెట్టారు. అండ్ పెద్ద ఫ్లవర్ అయితే డిజైన్ చేశారు. అండ్ ఈ ఆర్చ్ అయితే మనకి రకరకాల పువ్వులతో అయితే డిజైన్ చేశారండి. అండ్ ఎంట్రన్స్ ఇలా ఉంది అంటే ఇంకా లోపలికి వెళ్తే ఇంకెలా ఉంటుందో అని అనిపించింది. అండ్ పదండి లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. ఇక్కడ ఆ బిల్డింగ్ అయితే ఉంది కదండి, కంప్లీట్ లైటింగ్ అయితే సెట్ చేశారు. అండ్ లోపలికి వెళ్తున్నప్పుడు మనకి ఆర్చ్ రెండు వైపులా ఒకేలాగా డిజైన్ అయితే చేశారండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా. అండ్ లోపలికి వెళ్తున్నప్పుడు అయితే మనకి అర్థమవుతుంది చాలా చాలా బాగుందన్నమాట. అండ్ ఫ్రంట్ అండ్ బయట లోపల రెండు ఒకేలా ఉండేలాగా అయితే మనకి ఆర్చ్ని డిజైన్ చేయడం అయితే జరిగిందండి. అండ్ చాలా బాగుంది కదా. అండ్ ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దామండి. అండ్ లోపలికి వచ్చిన తర్వాత కూడా మనకి సేమ్ డిజైన్ బయట ఎలా కనిపిస్తుందో లోపల కూడా అలానే ఉందన్నమాట.
తర్వాత మనకి
సో ఇక్కడ పక్కనంతా మనకి బంతి పువ్వులతో అండ్ బొకేలతో కొంచెం డెకరేషన్ అయితే చేశారు, కర్టెన్స్ పెట్టి. అండ్ ఇక్కడ హ్యాంగింగ్స్తో పూల కుండీలు అయితే పెట్టారండి. ఇక్కడ మదర్ తెరీసా అండ్ బాబుని ఎత్తుకున్నట్టు ఉన్నారు. అండ్ ఇక్కడ మనకి రెండు గుర్రాలను అయితే పెట్టారండి. సో ఇక్కడ మనకి కార్వింగ్ అని ఇవన్నీ కాంపిటీషన్స్ అన్నమాట. రకరకాల పువ్వులు ఇవన్నీ పెట్టారు. కొంతమంది జ్యువెలరీ కార్వింగ్ చేశారు, కొంతమంది అండ్ అక్కడ ఏదో బర్డ్ ఉన్నట్టు అయితే కార్వింగ్ చేశారండి. ఇక్కడ పికాక్ కార్వింగ్ కదండి, పికాక్ లాగా చేశారు, బాగున్నాయి. అండ్ ఇక్కడ మనకి మూడు రంగుల పువ్వులు అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఇవి కూడా మనకి కాంపిటీషన్సే అండి. అండ్ ఈ కాంపిటీషన్స్ అన్నీ అయితే ముందే అయిపోయాయి అనమాట. సో ఇక్కడ చూసారండి, అండ్ ఒకే కుండీలో మూడు కలర్స్ పువ్వులు అయితే ఉన్నాయి. అండ్ ఇవి కూడా, అండ్ ఇక్కడ నుంచి ఆ చివరి వరకు మనకి ఇవన్నీ ముందుగా కాంపిటీషన్స్ అయితే పెట్టారు. అండ్ ఇక్కడైతే మనకి వాటర్ డొమెస్టిక్ ప్లాంట్ అయితే అరేంజ్ చేశారు. మా పాప అయితే చూస్తుంది ఎలా ఉంది ఏంటి అని. అండ్ నాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి. సో ఇక్కడ మనకి హ్యాంగింగ్ అయితే చేశారండి పార్ట్స్తో. మనకి ఇక్కడ మొత్తం ఒక రూమ్ లాగా రెడీ చేసి అండ్ పాట్స్ అయితే పెట్టారండి హ్యాంగింగ్లో ప్రతిదీ కూడా. అండ్ బాగుంది కదా. అండ్ ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట. అండ్ పదండి చూద్దాము.
అండ్ ఇక్కడ మనకి మెట్లు అయితే ఉండేవండి గ్రౌండ్లో. సో ఈ గ్రౌండ్లో మెట్ల పైన అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు రకరకాల పువ్వులను అయితే పెట్టారండి. చాలా చాలా బాగుంది కదా. సో ఎన్ని రకాల పువ్వులు పెట్టారంటే ఇంకా అన్ని కలర్స్ అండ్ అన్ని వెరైటీస్ కూడా మనకి ఇక్కడే కనిపిస్తున్నాయి అన్నమాట. సో అంత బాగా డిజైన్ చేశారు. అండ్ ఫ్లవర్ షో అంటే ఇంత గ్రౌండ్లో ఎలా చేస్తారో అనుకున్నాను చూసేటప్పుడు. అండ్ మాకైతే ఇప్పుడు అర్థమైంది, చాలా చాలా బాగా చేశారు. ఫ్లవర్ షో అయితే మాకు బాగా నచ్చిందండి. అండ్ ఇంకా మేము వెళ్ళే ఇక్కడ మనకి హల్దియా అని ప్లాంట్ చిన్న చిన్న మొక్కలతో అయితే డిజైన్ చేశారండి. చాలా బాగుంది కదా. అండ్ ఇదంతా మనకి ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారో ఏమో తెలియదు కానండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ మనకి రోజెస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి ఈ మొక్కల పేర్లు అయితే నాకు తెలీదు, తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇంకా మా వాడైతే సైకిల్ పైన కూర్చున్నాడు కదా, సో నేను మా పాప అయితే ఇంకా మొత్తం అన్నీ కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాం. అండ్ ఏమైనా ఉండిపోతే మళ్ళీ చూడటానికి వస్తామో రామో తెలియదు కదా, సో అన్నీ కవర్ అయితే చేస్తున్నామండి. అండ్ ఇక్కడ మనకి వెజిటేబుల్స్ కూడా కాంపిటీషన్ అయితే పెట్టారండి. కందదుంపలు ఇవన్నీ పెట్టారనమాట. అట్టిగల and orange colour cauliflower. And మా పాప చెప్తుంది ఆరెంజ్ కలర్ కాలీఫ్లవర్ నేను ఇప్పటి వరకు చూడలేదమ్మా అనేసి. అండ్ నేను కూడా చూడలేదండి. ఇక్కడ మనకి గుమ్మడికాయ అయితే పెట్టారండి, చాలా చాలా పెద్దది ఉంది. అండ్ దీనికైతే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారనమాట. సో పపాయ కూడా పెద్దది పెట్టారు. ఇక్కడ orange colour vegetable and purple colour cauliflower. నేనైతే పర్పుల్ కలర్ కాలీఫ్లవర్ కూడా చూడలేదండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ ఇదైతే పర్పుల్ కలర్ క్యాబేజ్ అంటండి. సో ఇలా different different names flowers vegetables కూడా ఉన్నాయి. అండ్ అన్నీ బెంగాలీలో రాశారండి, నాకు అర్థం కాలేదు. హిందీలో కూడా ఉన్నాయి. సో హిందీలో మా పాప చెప్తుందన్నమాట, ఇది చాలా చాలా వెయిట్ ఉంది అండ్ ఎత్తడానికి కూడా అవ్వట్లేదని చెప్తుందన్నమాట. అంత పెద్దది గుమ్మడికాయ అయితే పెట్టారండి. అండ్ దీనికే ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది, ట్రై చేస్తుందన్నమాట. అండ్ తర్వాత మనకి ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అయితే వాటర్ షో లైటింగ్ షో లాగా అరేంజ్ చేశారండి. అండ్ ఇది కూడా మా పాపకు నచ్చింది. అండ్ ఇక్కడ మనకి మొక్కలండి, ఇక్కడ మనకి వేర్లతో ఉన్న మొక్కలను అయితే పెట్టారు. చింత చెట్టు, మర్రి చెట్టు ఇవన్నీ పెట్టారనమాట. సో ఇవి కూడా చూసి వచ్చేసాము. అండ్ ఇక్కడ మనకి సిద్ధు ఖాన్ సాంటల్ రెబీలియన్ అంటండి. సో మీకు వీళ్ళు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. సిద్ధు ఖాన్ శాంటల్ రెబీలియన్ అనే వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ ఇక్కడ మనకి బ్రిటిష్ వాళ్ళు ఉన్న టైంలో మంచి ఫైటర్స్ అంటండి వీళ్ళిద్దరూ కూడా. సో ఇక్కడ మనకి స్టాచ్యూస్ అయితే పెట్టారండి. నాకు ఫస్ట్ టైం అయితే నేమ్స్ విన్నాను. అండ్ ఇక్కడ మనకి తర్వాత లేడి పిల్లల్ని అయితే పెట్టారు. ఇక్కడ ఇవన్నీ పామ్ ట్రీస్ ఉన్నాయండి. సో పామ్ ట్రీస్ అయితే చూసాము. ఇక్కడ మనకి డిస్నీ ఛానల్కి సంబంధించిన కార్టూన్స్ అన్నీ ఉన్నాయండి. Chhota Bheem, Little Krishna and Mickey Mouse ఇవన్నీ అయితే పెట్టారు. అండ్ మా పాపకైతే ఈ కార్టూన్స్ అంటే ఇంకా వదలకుండా చూస్తుంది. అండ్ కార్టూన్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. చూడు, లిటిల్ కృష్ణ అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ మనకి డైనోసార్ అయితే ఇక్కడ పెట్టారు. అండ్ ఇక్కడ అయితే మనకి లయన్ ఉంది. సో లయన్ అయితే మా మహేంద్ర బాబుకి చాలా చాలా ఇష్టం. దాన్ని చూసి వాడు రియాక్ట్ అయితే అవుతున్నాడు అనమాట. అరుస్తుంది, ఇలాగ అరుస్తుంది, అలా అరుస్తుంది అని చెప్తున్నాడు. వాడైతే ఇంకా జంపింగ్స్ కూడా స్టార్ట్ చేశాడనమాట లయన్స్ చూసి. ఇంకా ముందుకు వెళ్తే ఏమేమి ఉన్నాయి ఏంటో ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా. అండ్ ఫ్లవర్ షో అయితే ఇంకా మేము ఫస్ట్ టైం చూస్తున్నామండి. అండ్ మేము కూడా చాలా చాలా ఎగ్జైట్ అయితే అవుతున్నాము. అండ్ ఏమైనా మిస్ అయిపోతామో ఏమో అని. ఇక్కడ మనకి ఏనుగునైతే పెట్టారండి, శ్వేత ఏనుగు. అండ్ ఇది కూడా బాగుంది కదా. సో ఏనుగుని చూసిన, ఎలిఫెంట్ని చూసినా ఇంక మా వాడు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. అండ్ ఆ బొమ్మలు అంటే వాడికి ఇష్టం. సో ఇక్కడ మనకి డాన్స్ ప్రోగ్రామ్ అయితే అవుతుందండి. డాన్స్ ప్రోగ్రామ్ చూసారా ఎంత బాగా చేస్తున్నారో అసలు. మనకి వెస్ట్ బెంగాల్లో మ్యాక్స్ కల్చరల్ యాక్టివిటీస్ అనేవి చాలా చాలా ఎక్కువ ఉంటాయండి. సో ప్రతి ఒక్కరు కూడా కల్చరల్ యాక్టివిటీ ఏదో ఒకటి నేర్చుకుంటారనమాట ఇక్కడ వాళ్ళు. సో మనం కూడా కల్చరల్ యాక్టివిటీస్ ఏవైనా నేర్చుకుంటే బాగుండని అనిపిస్తుంది. ఎప్పుడైనా వీలు కుదిరితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను, చూడాలండి. సో కల్చరల్ యాక్టివిటీస్ ఇక్కడ వాళ్ళకి అంత ఇష్టం అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో సింగర్ కానీ డాన్సర్ కానీ ఇలా ఉంటారండి. మేము ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉంటున్నాం కదా, సో అలా అలా అర్థమైంది. అండ్ ఇక్కడైతే మనకి ఇంకా సెల్ఫీలు తీసుకోవాలి కదండి. ఫ్లవర్ షోకి వచ్చాక ఇంకా సెల్ఫీ వ్యూ లేకపోతే ఎలా? అక్కడ సెల్ఫీ వ్యూ అయితే సెట్ చేశారు. ఇక్కడ మనకి ఉప్పు సత్యాగ్రహం ఎంతమందికి అందరికీ చదువుకునే ఉంటారు కదా ఉప్పు సత్యాగ్రహం. ఆ రోజుల్లో ఉప్పు కూడా పన్ను కట్టించుకొని డబ్బులు వసూలు చేసే బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. సో అలాంటి రోజుల నుంచి మనం బయటపడ్డామండి. అండ్ ఇక్కడ మనం అండ్ ప్రొఫెసర్ షోంకు అండ్ మెజిషియన్ అయితే ఉన్నారండి. మీకు వీళ్ళిద్దరూ తెలుసా అండి? Professor Shonku and magician Barfi the magician అంటండి. వీళ్ళిద్దరూ మీకు తెలుసా? మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నామండి. అండ్ ఇక్కడ బుటేర్ రాజా, ఇక్కడ మ్యూజిక్ అయితే వస్తుందండి.
మ్యూజిక్ అయితే చిన్నప్పుడు వినేవాళ్ళం. బుట్టే రాజా మ్యూజిక్ చాలా చాలా బాగుండేది. అండ్ 10 సెకండ్లో నవ్వుకుంటా ఎంత కోపంలో ఉన్నా. ఇక్కడ మనకి గోపీగేన్ బాగా బెయిన్ వీళ్ళిద్దరూ బెంగాలీ వాళ్ళు మ్యూజిక్ అంటండి.
అండ్ ఇక్కడ మనకి గూపీగేన్ బాగా బెయిన్ ఇద్దరు కూడా
ఆ రోజుల్లో బెంగాలీలో చాలా మ్యూజిక్ కోసం మంచిగా తెలిసిన వాళ్ళంటండి. సో మనం అది వాళ్ళని చూసిన తర్వాత ఇంకొంచెం ముందుకు వస్తే మన ఫేవరెట్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇదేనండి మన ఫేవరెట్ ప్లేస్. ఏంటి అనుకుంటున్నారా? విస్ట్రీ అండి. అండ్ ఇక్కడ మనకి బుద్ధ విగ్రహం పెట్టారు. అండ్ ఇక్కడ విగ్రహం దగ్గర మన విష్ రాసుకుంటే సక్సెస్ అవుతుందని మా పాప అయితే ఇంకా ముందు తన సక్సెస్ తన విష్ని అయితే రాసుకుంటుంది. అండ్ తర్వాత ఇంకా నా విష్ అయితే నేను కూడా రాసి పెడుతున్నాను అనమాట. అండ్ నేను ఎప్పుడు నా విష్ని ఇలా ఎప్పుడూ రాయటం అండ్ చెట్టు దగ్గర కట్టడం అయితే ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట. నా విష్ ఇంకా చూడాలండి సక్సెస్ అవుతుందో లేదో అని. అండ్ తప్పకుండా సక్సెస్ అవ్వాలని అయితే ఇంకా బుద్ధుని విగ్రహం దగ్గర నేనైతే నా విష్ని ట్యాగ్ చేశానండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ బయటకు వచ్చిన తర్వాత మా చిట్టి అడుగుతుంది, అమ్మ మన విష్ సక్సెస్ అవుతుందా లేదా అని అడుగుతుంది. అండ్ తప్పకుండా మన విష్ అయితే సక్సెస్ అవుతుందమ్మా అని చెప్పాను. మరి నీ విష్ సక్సెస్ అవుతుందా అని మళ్ళీ అడుగుతుంది అనమాట. అండ్ నాది కూడా సక్సెస్ అవుతుంది. సో పద అయితే ఇంకా ముందుకు వెళ్దామని చెప్పి ముందుకైతే వచ్చేసామండి. అండ్ విస్ట్రీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట నా విష్ని ఇలా రాసుకోవడం. చాలా చాలా బాగుందండి ఫ్లవర్ షోలో. ఇంకా ఈ విస్ట్రీని అయితే మర్చిపోము. అండ్ ఈ ముందుకు వచ్చాక ఇక్కడ పెద్ద సింహాన్ని చూసి మా పాపకి ఆకలేస్తుందంట. స్టాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. స్టాల్స్ దగ్గరికి వచ్చిన తర్వాత మనకి ఫస్ట్ స్టాల్లో అయితే ఇంక ఇక్కడ ప్లాంట్స్ అన్నీ పెట్టారనమాట. రకరకాల పువ్వులు అయితే పెట్టారు. సో ఇవైతే చూసామండి. అండ్ తర్వాత మనకి కార్పెట్స్ అని ఇంకా డోర్ మ్యాట్స్ అని different different డిజైన్తో.
అండ్ ఇక్కడ మనకి carpets and door mats ఇవన్నీ పెట్టారనమాట. అండ్ చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మేమైతే చూసాం కానీ ఇంకా తీసుకోలేదండి. ఇంకా పాపకు ఆకలని చెప్పి ముందుకైతే వచ్చేసాము.
ఇక్కడ ఈ స్టాల్లో చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో మనకి ఇక్కడ దహీ బల్లా ఉంది, ఆలు టిక్కీ ఉంది, చోలే కుల్చే ఉంది, అండ్ పావ్ బజ్జీ ఉంది, ఇక్కడ చోలే భటూరే ఉంది, ఇక్కడ స్వీట్ కూడా ఉందండి, చూర్మా లడ్డు ఉంది. ఇంకా మా పాప అయితే నాకు పావ్ బజ్జీ కావాలని పావ్ బజ్జీ అయితే ఒక ప్లేట్ తీసుకుంది. అండ్ మేము చోలే భటూరే తీసుకున్నామండి. ఈ ముందుకు వచ్చాక మనకి సౌత్ ఇండియన్ డిషెస్ అయితే ఉన్నాయి. మేము ముందు చూసుకోలేదు, లేదంటే ఇక్కడే తినేవాళ్ళం. అండ్ వేడి వేడి దోశలు ఇంకా తినేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ మనకి వెస్ట్ బెంగాల్లో ఉన్న సారీస్ అన్నీ పెట్టారు. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే హాయ్ చెప్తుందండి. సో ఇక్కడ మనకి బ్యాంబూ స్టిక్తో చేసిన వెరైటీస్ అన్నీ పెట్టారండి. సో మా పాప ఇదేంటమ్మా అని అడుగుతుంది. సో క్లిప్ అని చెప్పా అనమాట. ఇంకా ట్రై చేస్తుంది. అండ్ మీరు ఎప్పుడైనా ఇలాంటి క్లిప్స్ని చూసారా? చూస్తే కనుక కామెంట్ చేయండి. నేనైతే ఇలాంటి బ్యాంబూ స్టిక్తో చేసిన హెయిర్ క్లిప్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో నాకైతే ఈ బుట్ట కావాలి అని చెప్పి ఇంకా ఒక
బ్యాంబూ స్టిక్తో చేసిన బుట్ట తీసుకున్నాను. 150 రూపాయలు చెప్పారండి. అండ్ ఇక్కడైతే మనకి డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ పెట్టారు. అండ్ జూట్ బ్యాగ్తో చేసినవి, అండ్ మట్టితో చేసినవి, అండ్ పెయింటింగ్స్తో చేసిన ఫ్రేమ్స్ ఇవన్నీ పెట్టారనమాట. సో చాలా చాలా బాగున్నాయి. హ్యాంగింగ్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ కూడా చూసారండి. ఎలిఫెంట్ ఎలా రౌండ్ తిరుగుతుందో. అండ్ ఇది కూడా బాగా నచ్చింది, కానీ రేట్ అయితే అడగడం కుదరలేదు. అండ్ ఇక్కడ మట్టితో చేసినవన్నీ మనకి బాటిల్స్ ఇవన్నీ పెట్టారు. జూట్ బ్యాగ్తో చేసినవి కూడా పెట్టారు. అండ్ ఇదైతే నాకు బాగా నచ్చింది, మామ్స్ కిచెన్ అని. సో అది కొందామంటే 1500 అయితే రేట్ ఉందన్నమాట.
అండ్ ఇంకా గ్రౌండ్ అంతా ఇంకా
ఇంకా తీసుకోకుండా ఫ్లవర్స్తో అయితే ఫుల్గా నిండిపోయిందండి. బ్యాక్ సైడ్ చూసారా, అండ్ రకరకాల పువ్వులతో ఇంకా డిజైన్ అయితే చేశారు. అండ్ ఇక్కడ మనకి హ్యాంగింగ్తో అయితే పూల కుండీల్ని పెట్టారండి. సో మన ఇంటికి ఏమైనా కావాలి అనుకుంటే ఇలాంటివి చూసి ఇంకా మనం కొత్త కొత్తవి కొనుక్కోవచ్చు అని అనిపించింది. సో ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరదామని చెప్పి బయటకైతే వచ్చేస్తున్నామండి. సో ఇంకా మా పాప నేను బయలుదేరిపోయాము. అండ్ ఇంకా డిన్నర్ కూడా ఇక్కడ కంప్లీట్ చేసేసాము. ఇంకా ఇంటికి బయలుదేరదామన్న టైంకి మ్యాజిక్ షో అవుతుంది సో అని విన్నదనమాట మా పాప. ఇంకా మ్యాజిక్ షో అనగానే ఇంకా నేను అమ్మ చూడటానికి వెళ్తాను అని చెప్పింది. ఇంకా నేను మ్యాజిక్ షో ఉంది అని చెప్పగానే ఇంకా వద్దు అనలేను. అండ్ అప్పుడప్పుడే కదా ఇలాంటి ప్రోగ్రామ్స్ చూస్తాను, అండ్ మళ్ళీ ఉండవు కదమ్మా అని చెప్పింది అనమాట. సరే అయితే నువ్వు మ్యాజిక్ షో చూడటానికి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళకు, సో అక్కడే ఉండని చెప్పి తను ముందుకైతే వెళ్ళిపోయింది, ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుందని. సో నేను మా బాబు అయితే ఇంకా నెమ్మదిగా నడుచుకుంటూ మళ్ళీ లోపలికైతే వెళ్తున్నామండి. లోపలికి వెళ్ళేటప్పుడు ఇంకొన్ని మిస్ అయిపోయాము. అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఇంకా బోటింగ్ పెట్టారు, అండ్ జెయింట్ వీల్ పెట్టారు, అండ్ కార్స్ పెట్టారు, ఇవన్నీ పెట్టారనమాట.
అండ్ ఇక్కడ పిల్లలైతే
సో మా వాడైతే ఇంకేమీ అడగలేదు, సైలెంట్గా ఉన్నాడనమాట ఈరోజు ఎందుకో. అండ్ అప్పటికే టైం అయితే ఇంకా 9:30 10 o'clock ఇలా అవుతుందన్నమాట. సో ఇంకా 9:30 ఇంకా వాడు ఎందుకో చూసేసి ఇంకా మా పాప ఎక్కడుంది ఏంటి అని చెక్ చేయడానికి అయితే వచ్చేసా అనమాట.
బయట ఉన్నవన్నీ ఇంకా
సో ప్రోగ్రామ్ జరిగేటప్పుడు మా పాప మ్యాక్సిమం ముందు లైన్లో ఉంటుందండి. సో అక్కడుండి చూస్తేనే తనకి ప్రోగ్రామ్ చూసినట్టు ఉంటుందంట. సో అందుకని చెప్పి ఇక్కడ ప్రోగ్రామ్కి అయితే వచ్చేసింది. సో ఈలోగా మా బావ అయితే ఇంకా షిఫ్ట్ చేసి ఈవినింగ్ షిఫ్ట్ చేసి ఆఫీస్ నుండి అయితే వచ్చేసారండి. సో రాగానే ఇంకా మా వాడిని అయితే తీసుకున్నారనమాట. సో ఈ మ్యాజిక్ షో అయిపోతే ఇంకా వెళ్ళిపోదామని మేము కూడా రెడీ అయిపోయాము. మా పాప అయితే ఇంకా మ్యాజిక్ షో ముందున్నది కాస్త ఇంకా మెట్ల మీదకి వెళ్ళి చూస్తుందండి. ఆ మెజిషియన్ అయితే కొంచెం వెనక్కి వెళ్ళు అని చెప్పి వెనక్కి అయితే దించేశారు. అండ్ మరీ అంత పైకి వెళ్ళి చూస్తే వాళ్ళు ఎందుకు ఆగుతారు,
సో చెప్పాలి కదా, పిల్లలకి తెలీదు. సో అందుకే మ్యాజిక్ షో అనేది అంత దగ్గరికి వెళ్ళి చూస్తుంది, ఎలా చేస్తారు ఏంటి అని. సో ఆ బాక్స్లో నుంచి ఆ మనిషిని కూడా ఎలా తీస్తారో ఏమో అని దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అండ్ ఈ మ్యాజిక్ షో మాకైతే ఇంకా మా పాపకి బాగా నచ్చింది. అండ్ ఇలానే ఇంకా ఈ 3 డేస్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్తో ఈ ఫ్లవర్ షో అయితే జరుగుతుందండి. సో ఈ రోజు first day flower show and ఇంతమంది జనాలతో అయితే చూసాము. అండ్ ఫస్ట్ డేనే ఫుల్ బిజీగా అనిపించింది. అండ్ తర్వాత 2 డేస్ ఇంకా ఫుల్ రష్ అయితే అయిపోతుంది. సో ఈ 2 డేస్ కూడా మనకి డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అయితే అవుతాయి.
ఫ్లవర్ షో ఈ 2 డేస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అయితే అవుతాయండి. అండ్ ఇంకా మా బావ అయితే ఇంకా బాబుని తీసుకుని వెళ్తున్నారు. సో మేమైతే ఇంకా ఫ్లవర్ షో అంతా చూసేసి ఇంకా మేము బయలుదేరిపోయామండి. సో ఇంకా మనకి మేమైతే ఒక గేట్ నుంచి ఎంట్రీ ఇచ్చాం కదండి, సో వచ్చాం కదా. సో ఇది వేరే గేట్ అనమాట టౌన్షిప్కి. అండ్ మేమైతే ఇప్పుడు మేము ఉంటున్న
మేము ఉంటున్న అపార్ట్మెంట్కి అయితే వచ్చేసామండి. లాక్ అయితే వేసింది, సో లాక్ తీసేశారు ఇప్పుడు.
అండ్ హల్దియా టౌన్షిప్లో ఫస్ట్ టైం ఫ్లవర్ షో అయితే చూసి వచ్చేసామండి. అండ్ ఫ్లవర్ షో అయితే చాలా చాలా బాగుందండి. అండ్ ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. And video నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, గుడ్ నైట్.